Welcome to Vision five T V. Ram Charan ప్రస్తుతం నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతున్నాడు. నాటు నాటు స్టెప్పులతో మన గ్లోబల్ స్టార్ అందరినీ ఆకట్టుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం mega power star Ram Charan పేరు నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతుంది. త్రిబుల్ ఆర్ సినిమాతో రామ్ చరణ్ బాలీవుడ్, హాలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీల్లో తన మార్కు వేసిన సంగతి తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా రామ్ చరణ్ నటనకు ఫిదా అయ్యారు. ఇక ఒకప్పుడు బాలీవుడ్ మీడియాలో రామ్ చరణ్ తుఫాన్ సినిమా గురించి, రామ్ చరణ్ నటన గురించి, లుక్స్ గురించి ఎలా ట్రోలింగ్ చేశారో అందరికీ తెలిసిందే. ఇలా విమర్శలు ఎదుర్కొంటున్న అడ్డాలోనే మళ్ళీ పూడించుకున్నాడు రామ్ చరణ్. బాలీవుడ్కి కాంత్రాయం ఎంత ఇంపార్టెంట్ అన్నది చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి కాంత్రాయాలకు మన రామ్ చరణ్ నాటు నాటు స్టెప్పును స్టేజ్ మీద నేర్పించాడు. నాటు నాటు పాటకు షారుఖ్, సల్మాన్, అమీర్ కుప్పిగంతులు వేసిన వీడియో బాగా వైరల్ అయింది. నాటు నాటు పాటను వారంతా కూని చేశారు. అయితే ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నీతా అంబానీ మాత్రం రామ్ చరణ్కు పిలవండి అని చెప్పింది. దీంతో షారుఖ్ ఖాన్ స్టేజ్ మీద నుంచి రామ్ చరణ్ రామ్ చరణ్ అని పిలవడం, మధ్యలో రామ్ అంటూ సల్మాన్ ఖాన్ పిలిచాడు. ఇక స్టేజ్ మీద డ్యాన్స్ వేయాల్సిందే తప్పుదంటూ మైక్లో చెప్పేశారు. ఇలా మెల్లగా స్టేజ్ మీదకు వచ్చిన రామ్ చరణ్ వచ్చాడు. షారుఖ్ వంగి నమస్కారం చేశారు. రామ్ చరణ్ సైతం వంగి నమస్కారం చేశాడు. అమీర్ ఖాన్ ప్రేమగా ఆలింగనం చేసుకున్నాడు. సల్మాన్ ఖాన్ ప్రేమగా హత్తుకున్నాడు. ముఖేష్ అంబానీ అయితే రామ్ చరణ్ను హత్తుకుని భుజం మీద తట్టాడు. అనంత్ అంబానీకి రామ్ చరణ్ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అనంతరం స్టేజ్ మీద కాంత్రాయాలతో కలిసి రామ్ చరణ్ నాటు నాటు స్టెప్పులను వేశారు. ఇక రామ్ చరణ్ నాటు నాటు స్టెప్పులు వేస్తుంటే వాటిని చూసి కాంత్రాయం అనుసరించేందుకు ప్రయత్నించారు. కానీ అది వారి వల్ల కాలేదు. ఎందుకంటే అక్కడ రామ్ చరణ్ వేసిన ఆ నాటు నాటు స్టెప్పులు అంత ఈజీ కాదని సంగతి అందరికీ తెలిసిందే. ఇక రామ్ చరణ్ ఇలా కాంత్రాయాలను నాటు నాటు స్టెప్పులు నేర్పించడంతో మెగా ఫ్యాన్ ఫుల్ ఖుషి అవుతున్నారు. తుఫాన్ సినిమాలోని పాట లిరిక్స్ ఇప్పుడు సెట్ అవుతున్నాయని అంటున్నారు. ముంబై మొత్తం మనకే సలాం అంటుందో దేఖో దేఖో అంటూ ఈ పాట ఇప్పుడు నిజమైందని అభిమానులు సంబరపడుతున్నారు.